అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, 4-5 రోజుల క్రితం నూర్ బాషా సోదరుల గురించి 1-2 వీడియోలు చేయడం జరిగింది, కొన్ని యథార్థ వాస్తవ సంఘటనల యొక్క ఆధారాలతో. అయితే వాటి కింద కొద్దిమంది కామెంట్స్ చేశారు. కామెంట్స్లో కొన్ని పాజిటివ్ ఉంటాయి, కొన్ని నెగిటివ్ ఉంటాయి. పాజిటివ్ మనం తీసుకోవాలి, నెగిటివ్ గురించి ఆలోచించాలి. వారు చెప్పింది మనకి నెగిటివ్గా అనిపించినా అది మంచి అయితే స్వీకరించాలి, అందులో మంచి లేకపోతే దాన్ని తిరస్కరించాలి, పక్కన పెట్టేయాలి. అయితే ఈ కామెంట్స్ రాస్తూ ఇద్దరు సోదరులు పని కట్టుకొని రాసిన విషయం ఏంటంటే, కామెంట్ రాసింది ఎవరు అంటే షేక్ బాబ్జీ. వీళ్ళు ఏం రాశారంటే, తబ్లీగ్ జమాత్ సోదరులలో ఉర్దూ భాష పిచ్చి నేను గమనించాను, దాని వలన ముస్లిం సమాజానికి చాలా నష్టం జరిగింది. వారి కళ్ళ ముందే తెలుగు మాట్లాడే సోదరులు ఇస్లాం నుంచి వైదొలిగిపోయినప్పటికీ వాళ్లకు చీమ కుట్టినట్లు ఉండడం లేదు. అల్లా మనందరికీ ఇస్లాంని సరి అయిన విధంగా అర్థం చేసుకునే సద్బుద్ధి ప్రసాదించాలని కోరుకుంటున్నాను. 7 లైక్ చేశారు. అంటే ఆయన ఏదైతే ఇక్కడ కామెంట్ చేశారో ఆ కామెంట్కి మళ్ళీ 7 లైక్ చేశారు. విషయం ఏంటంటే, ఇక్కడ తబ్లీగ్ జమాతు వేరే జమాత్ అని కాదు, కానీ సోదరులారా, భాషా భేదం అనేది ప్రతి కమ్యూనిటీలో కొద్ది మందిలో ఉంటుంది, అదే జమాత్లో అయినా. నేను అలాంటి వాళ్ళని చూశాను అల్లా దేవల్ల. ఇక్కడ ఈయన రాసింది ఏంటి, తబ్లీగ్ జమాత్ సోదరుల్లో ఉర్దూ భాష పిచ్చి నేను గమనించాను అని. మీరు అలా గమనించారు, నేను అలా గమనించలేదు అల్లా దేవల్ల. అంటే మీరు ఏ ఏరియాలో ఉంటారో నాకు తెలుసు సోదరా. నేను చూసినంత వరకు అల్లా దేవల్ల ఉర్దూ మాట్లాడే అనేక మంది సోదరులు తెలుగు మాట్లాడే నూరు భాష సోదరులను ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నించారు. అందుకు పెద్ద నిదర్శనం నా కళ్ళ ముందు ఇప్పుడు ఈ లోకంలో ఆయన లేరు. ఆయన పేరు ముజాహిద్ అని చెప్పి ఇద్దరు స్నేహితులు వీళ్ళు, ముజాహిద్ మరియు పీర్ బాషా. వీళ్ళిద్దరూ ఇంకా ఏ యొక్క మంచి పని చేయాలన్నా ఒకే విధంగా ఒక మాట అనుకునేవాళ్ళు వెళ్ళిపోయారు అంతే. వీళ్ళిద్దరూ చాలా పని చేశారనమాట అల్లాదే వల్ల. మీరు అనుకుంటారేమో మన నూరు భాషలు అయి ఉంటారు భయ్ అని చెప్పి, కాదండి, కాదు సోదరులారా.
అయితే ముజాహిద్ భాయ్ కొన్ని వందల ప్రదేశాలకు వెళ్ళి కొన్ని వేల మంది తెలుగు మాట్లాడే నూర్ భాషా సోదరులకు, ఇస్లాం నుంచి వైదొలిగిపోయిన సోదరులకు, మరియు కొద్దిమంది నౌజ్ బిల్లా, అల్లా మనల్ని రక్షించుగాక, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తర్వాత ఇంకో ప్రవక్త ఉన్నారు, వచ్చారు అని అబద్ధ మాటలు చెప్తారు చూసారా, అలాంటి వారిని కొన్ని వేల మందిని సరి అయిన ఇస్లాం వైపు తీసుకొచ్చారు. ఖురాన్ మజీద్లో అల్లా క్లియర్గా చెప్తాడు. సూరా అహ్జాబ్లో వాక్యం 40లో అల్లా అంటాడు, ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీ పురుషుల్లో ఎవరికీ తండ్రి కాదు, ప్రవక్తల పరంపరను సమాప్తం చేసే ఆఖరి ప్రవక్త అంటాడు అల్లా హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి. ఆ మాట తెలియక కొద్దిమంది ఎవరో అబద్ధం చెప్పి మీరు ఇంకో ప్రవక్త వచ్చాడని నమ్మాలి, అప్పుడే మీరు ముస్లింలు అవుతారని చెప్పి వాళ్ళని అపమార్గం పట్టిస్తుంటే, అలాంటి ఎంతో మందిని తెలియక అపమార్గం పడుతూ ఉంటే వారిని సరి అయిన ఇస్లాం వైపు తీసుకొచ్చారు ఈ ముజాహిద్ భాయ్ మరియు పీర్ బాషా భాయ్. నాకు తెలిసిన వాళ్ళ గురించి చెప్తున్నాను, తెలియని వాళ్ళ కోసం కాదు. తెలియని వాళ్ళు అంటే మీకు తెలియకుండా మీరు ఎలా చెప్పారని అనుకోవచ్చు. అలాగే అర్షద్ భాయ్, అతీక్ భాయ్, డాక్టర్ అర్షద్ భాయ్, డాక్టర్ అతీక్ భాయ్, వీరిద్దరు కూడా హైదరాబాద్ వాసులు. వీళ్ళు పశ్చిమ గోదావరి జిల్లాలో మద్దూరు అనేటువంటి ప్రాంతంలో ఒక ఊరు అది. అక్కడ ఎంతో మంది ఇస్లాంని వైదొలిగిపోయి ఇస్లాం నుంచి బయటకు వెళ్ళిపోతుంటే మన నూరు భాష సోదరుల గురించి చెప్తున్నాను నేను. వాళ్ళని ఇస్లాం వైపు పిలిచి ఇస్లాం గురించి బోధించి వాళ్ళ పిల్లల్ని హైదరాబాద్ తీసుకువెళ్ళి అక్కడ వారికి చదువులు చెప్పించి, కొద్ది మందికి అయితే జాబులు కూడా ఇప్పించి, అక్కడ మస్జిద్ నిర్మించి, ఈ రోజున మన నూరు భాష సోదరులు అక్కడ ఖుత్బా ఇచ్చే అంత స్థాయికి వెళ్ళారంటే అల్హమ్దులిల్లా, ఆ ఉర్దూ మాట్లాడే ముస్లిం సోదరులు మన నూరు భాష సోదరుల యొక్క ఊర్లో చేసినటువంటి ఒక గొప్ప ప్రయత్నం. ఓకేనా? ఇలా ఒకటి రెండు కాదు, నేను లెక్కలేనంత మందిని చూపించగలను అల్లాదే వల్ల. ఉర్దూ మాట్లాడే సోదరులు అయినప్పటికీ కూడా మన తెలుగు మాట్లాడే నూరు భాష సోదరులు అభివృద్ధి చెందాలి, వారు ఇస్లాం వైపు రావాలి, ఇస్లాం గురించి తెలుసుకోవాలి, వారు కూడా బాగా ప్రాపంచిక పరంగా దీని పరంగా కూడా ముందుండాలని ఆలోచించేటువంటి ఆలోచన దృక్పథంతో చాలా మంది ఉన్నారు ఉర్దూ సోదరులు అల్లాదే వల్ల. అందుకోసమే సోదర, మీరు ఎక్కడైతే ఉంటారో, మీరు ఏ ప్రదేశంలో ఉంటారో ఉన్నారు, నేను అలాంటి వాళ్ళు లేరు అనలేదండి. పూర్తిగా మొత్తం అంతా కూడా వన్ సైడే ఉంటారండి అని చెప్పి నేను అంట్లా. మీరు అనుకోవచ్చు మళ్ళీ అలా కాదు, మీరు రండి అఫ్రోజ్ భాయ్ నేను చూపిస్తానని మీరు అనుకోవచ్చు. మీరు అనుకోని అవసరంలా, అలాంటి వాళ్ళు ఉన్నారు. నూరు భాష సోదరులు అంటే ఏమన్నా లదాఫారే మనకు పూछने की जरूरत नहीं తుమ్మే బోలో అన్న వాళ్ళు కూడా ఉన్నారు, నేను లేరు అంట్లా. కానీ నేను చూసినంత వరకు కూడా అల్లా దేవల్ల ఉర్దూ మాట్లాడే సోదరులు మన తెలుగు మాట్లాడే సోదరులు, నేను తబ్లీగ్ సోదరులు అని చెప్తున్నాను నేను.
ఇప్పుడు కొన్ని ప్రదేశాలు ఉంటాయి, అనంతపురం సైడ్ గట్ట ముఫ్తీ సాబ్ నన్ను పిలుస్తుంటారు. అక్కడ ఎంతోమంది ఉర్దూ మాట్లాడే పెద్ద పెద్ద ధార్మిక గురువులు ఉంటారు, ఎంతోమంది పెద్ద పెద్ద జిమ్మేదారులు ఉంటారు. మరి నన్ను ఎక్కడి నుంచి పిలిచి అక్కడ తెలుగు ప్రసంగాలు పెట్టడం ఎందుకు? అలాగే బెంగళూరు ఫక్రుద్దీన్ బెంగళూరు పిలిచేవారు, నన్ను అక్కడ దాకా పిలవడం ఎందుకు? మన తెలుగు మాట్లాడే నూరు భాషా సోదరులు తెలుగు ప్రసంగాలు విని ఇస్లాం గురించి తెలుసుకోవాలని చెప్పేసి అక్కడ ప్రయత్నం చేసేటువంటి ఉర్దూ సోదరులు ఎవరైతే ఉన్నారో ఆ సోదరుల యొక్క తపన వల్లే నేను ఎక్కడి నుంచి బెంగళూరు వెళ్ళడం జరుగుతుంది, నేను ఎక్కడి నుంచి కడప వెళ్ళడం జరుగుతుంది, నేను ఎక్కడి నుంచి నెల్లూరు వెళ్ళడం జరుగుతుంది, నేను ఎక్కడి నుంచి మన అనంతపురం వెళ్ళడం జరుగుతుంది. ఈ ఉర్దూ సోదరుల్లో కూడా చాలా మంది మనం అభివృద్ధి చెందాలని చెప్పి ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. లేరని చెప్పకూడదు, వన్ సైడ్ చెప్పకూడదు. కొన్ని పొరపాట్లు జరుగుతాయి, అది మీతోటి నాతోటి మనందరితోటి జరుగుతాయి, జరగవని నేను అంటలేదు. అయితే ఆ పొరపాటు ఎలా జరిగిందంటే నా కళ్ళ ముందు జరిగింది. ఒకసారి ఒక ధార్మిక ప్రసంగం పెట్టారు ఒక ప్రదేశంలో. అక్కడ ఒక ఆయన ఏమంటున్నారంటే, తెలుగు వాళ్ళకి భయాన్ని పైనెట్టారు, ఉర్దూ వాళ్ళు లోపలికి వెళ్ళిపోండి అన్నారు. నా చెవిలో పడింది. నేను తొందరగా దగ్గరికి వెళ్ళా. అస్సలాము అలైకుం భాయ్, ఒక్క మాట చెప్తా, మీరు క్షమిస్తే, మీరు ఇబ్బంది పడండి అంటే అన్నా. బోలా అఫ్రోజ్ భాయ్ క్యా అన్నారు, చెప్పండి అఫ్రోజ్ భాయ్ ఏంటి అన్నారు. అనగా నేను అన్నా, ఉర్దూ వాళ్ళకి కింద తెలుగు వాళ్ళకి పైన కాదు భాయ్, భాయ్ తెలుగు ప్రసంగం పైన జరుగుద్ది, ఉర్దూ ప్రసంగం కింద జరుగుద్ది, ఇంతే చెప్పండి. ఎవరు ఎటు వెళ్ళాలనుకుంటే అటు వెళ్తారు, మనం వేరు చేసినట్టు అవ్వదు. అల్లాదాలంటే సూపర్ ఐడియా అఫ్రోజ్ భాయ్, అల్హమ్దుల్లా, జజాకుముల్లా అఫ్రోజ్ భాయ్ అని చెప్పన్నారు. విషయం ఏంటంటే పొరపాట్లు కొన్ని ప్రదేశంలో జరుగుతున్నాయి, జరిగాయి కూడా. నేను కాదన్ను పూర్తిగా కొట్టిపడాను నేను. అలాగని తబ్లీగులో అందరూ కూడా ఇలాగే ఉన్నారు, తబ్లీగులో అందరూ కూడా వాళ్ళ భాష పిచ్చితోటే ఉంటారు అనేటువంటి ఈ మాట అయితే ఇది పూర్తిగా వాస్తవం కాదు సోదరా. మీరు కొన్ని ప్రదేశాలకు ప్రయాణం చేసి చూడండి, అక్కడ అల్లాదా అల్లా మంచిగా నూర్ భాష సోదరుల గురించి, వాళ్ళని ఇస్లాం వైపు రావడం గురించి చాలా కష్టపడే వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అల్లా వల్ల అల్లా తబారక్ తఆలా మనందరం కూడా ఒకరిని మరొకరు గౌరవిస్తూ ఒకరు మరొకరు ప్రేమ ఆప్యాయతలతో బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఈ భాషా భేదాలన్నీ పక్కన పెట్టి మనందరం కూడా ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఉమ్మత్ అనేటువంటి ఆలోచనతో ప్రేమ ఆప్యాయతలతో బ్రతికేటువంటి భాగ్యాన్ని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అలాగే సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా ఎప్పుడైనా ఉమ్రాకి వెళ్ళాలంటే మన Telugu Islam యూట్యూబ్ ఛానల్లో కొన్ని వేల ధార్మిక ప్రశ్నలకు జవాబులు ఇచ్చేటువంటి ముఫ్తీ ముదస్సిర్ గారి నెంబర్కు కాంటాక్ట్ చేయండి, లేదా అర్షద్ భాయ్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. నెంబర్లు స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుంది. జజాకుముల్లాహ్ ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.